Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాలలో డిఎస్సి నోటిఫికేషన్స్ వెలువడ్డాయి. డిఎస్సి నోటిఫికేషన్స్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. ఆంధ్ర రాష్ట్రంలో ఆల్రెడీ అప్లై చేసుకునే టైం కూడా అయిపోయింది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభ్యర్థులంతా ప్రిపరేషన్లో చాలా బిజీగా ఉన్నారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడే అప్లై చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ అయింది. సో అప్లై చేయగానే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ప్రిపరేషన్లో బిజీ అవుతారు. అయితే ఇక్కడ ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, సో బ్లైండ్గా చదవకుండా సబ్జెక్టులు అన్నీ చదివేయాలి, అన్ని టాపిక్స్ కవర్ చేయాలి అన్నట్లు ప్రిపరేషన్ బ్లైండ్గా ముందుకెళ్ళకుండా ఒక ప్లాన్డ్గా ముందుకెళ్తే సక్సెస్ మీ సొంతం అవుతుంది. సో అంటే ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ కోసము ఏ విధంగా ప్రిపరేషన్ ముందుకెళ్ళాలి అనే ప్రాసెస్లో ఒక మూడు అంశాల మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు. సో ఏంటివి ఆ మూడు అంశాలంటే, ఇక్కడ ఈ మూడు అంశాలు ఏంటివి, వాటికి ఎంత మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది అన్నటువంటిది మనము గమనిద్దాం. ఇప్పుడు డిఎస్సిలో ముఖ్యంగా ఎస్జిటి పోస్టులకు సన్నద్ధమయ్యేటువంటి లేదా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మెయిన్గా మూడు అంశాలపై దృష్టి పెట్టాలి. అవి ఏంటంటే, ఒకటి విద్యా దృక్పథాలు, రెండు కంటెంట్, మూడు మెథడాలజీ. సో ఈ మూడు అంశాల మీద ఒక వ్యక్తి, ఒక క్యాండిడేట్, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్ ఈ మూడు అంశాల మీద దృష్టి పెట్టాలి. ఒకటి విద్యా దృక్పథాలు, రెండు కంటెంట్, మూడు మెథడాలజీ. అయితే ఇక్కడ విద్యా దృక్పథాలకు సంబంధించి వర్తమాన భారతదేశంలో విద్యా సంబంధ అంశాలు, దేశంలో విద్యా చరిత్ర, ఉపాధ్యాయ సాధికారత, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, విద్యా హక్కు చట్టం వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ విద్యారంగంలో కొన్ని వినూత్నమైనటువంటి సంస్కరణలు జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ విద్యా సంస్కరణల గురించి అవగాహన మీరు తెచ్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్లో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థులకు. ప్రస్తుత ప్రభుత్వం చేపడుతున్నటువంటి విద్యా సంస్కరణలు, వాటి యొక్క ఎఫెక్ట్, వాటి యొక్క impact on the society and వాటి యొక్క ప్రయోజనాలు, వీటి మీద బాగా గ్రిప్ తెచ్చుకోవాలి, తెలుసుకోగలగాలి. తర్వాత సోషల్లో భూగోళ శాస్త్రము, చరిత్ర, పౌరశాస్త్రము, అర్థశాస్త్రము కంటెంట్ కోసం పదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలు చదవాలి. సో మూడో తరగతి నుంచి పదో తరగతి పుస్తకాల వరకు ఒకసారి మీరు తిప్పాలి. తర్వాత మ్యాథ్స్లో వచ్చేసి సంఖ్యామానము, అంకగణితము, బీజగణితము, సమితులు, సంబంధాలు, క్షేత్రగణితము, రేఖాగణితము.
అది మ్యాథ్స్. తెలుగులోకి వచ్చేసి కవులు, కావ్యాలు, భాషా రూపాలు, పరుషాలు, సరళాలు, ఇవి తెలుగులో. ఇంగ్లీష్లో parts of speech, tenses, vocabulary, articles, prepositions తదితర అంశాలపైన దృష్టి సారించాలి. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మెథడాలజీ ప్రత్యేకంగా ఫోకస్ చేయాలి. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో మెథడాలజీకి ఇరవై మార్కులు ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో మెథడాలజీకి ఇరవై మార్కులు ఉంటాయి. అదే తెలంగాణలో అయితే ఈ మెథడాలజీకి పద పదిహేను మార్కులు ఉంటాయి. So you should be very careful of this methodology. Methodology చదివేటప్పుడు ఎనభై మార్కుల్లో ఇరవై మార్కులు, దాదాపు twenty five percent weightage only మెథడాలజీకే ఉంటుంది. తెలంగాణ అభ్యర్థులకైతే పదహైదు మార్కులు ఉంటాయి అన్నమాట. సో తర్వాత బోధనా లక్ష్యాలు, భాషా నైపుణ్యాలు, బోధనా ప్రణాళిక, మూల్యాంకనం తదితర అంశాలను కంటెంట్లోని టాపిక్స్తో అన్వయించుకుంటూ చదవాలి. సో ఈ విధంగా ఊరికే బ్లైండ్గా చదవకుండా ఒక ప్లాన్డ్గా, ఒక స్ట్రాటజిక్గా ఆ టాపిక్స్ని అన్నీ అనలైజ్ చేసుకుంటూ సో ముందుకు ప్రిపరేషన్ వెళ్ళాలి. సో వీటన్నీ ఒక ఎత్తు అయితే మెథడాలజీని ఒక ఒక ప్రత్యేకంగా చూడాలి. ఎందుకంటే దానికి ట్వంటీ మార్క్స్ ఉన్నాయి మెథడాలజీకి. సో ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఇటు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, మీరు ఫోకస్ చేయాల్సినటువంటి ఈ మూడు అంశాలు విద్యా దృక్పథాలు, కంటెంట్, మెథడాలజీ. ఈ మూడిట్లో మళ్ళీ మెయిన్ మెథడాలజీ. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగించండి. డెఫినెట్గా you will see the success in your life and you will become a teacher. Teacher మీరు కావాలనుకున్నటువంటి మీ కలను మీరు సాకారం చేసుకోవచ్చు. I wish you very all the best. Good luck to you all.